ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ప్రతి సమస్యను పక్కా ప్రణాళికతో పరిష్కరిస్తామని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. అలాగే అంజుమాన్ ఇస్లామియా స్కూల్లో మధ్యాహ్న భోజన పథకంతో పాటు స్కిల్ కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు. బిఆర్ స్టేడియం, ఎన్టీఆర్ మానస సరోవరం పార్కును అభివృద్ధి చేస్తామన్నారు. గుంటూరు పొన్నూరు రోడ్ బిఆర్ స్టేడియం సమీపంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నూతన కార్యాలయాన్ని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆలోచనలకు తగ్గట్టుగా ఈ నూతన కార్యాలయం ఉందన్నారు. గుంటూరు నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, గుంటూరు నగర ఇన్ఛార్జ్ మేయర్ షేక్ సజ్జల, సినీ నటుడు పృథ్వీ, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ముందుకెళ్తారో ఆయన ఆలోచనలకు తగ్గట్టుగానే ఇది చాలా మోడర్న్ గా ఉంది ఆఫీస్ కూడా. నజీర్ అహ్మద్ గారు వెరీ గుడ్, బాగుంది. కార్యకర్తల ఉత్సాహం చూస్తూ ఉంటే కూడా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే వచ్చే ముందు అంజుమన్ స్కూల్ కూడా చూసి వస్తా ఉన్నాం. ఆ స్కూల్ కూడా అంతకుముందు గత ప్రభుత్వంలో పిల్లలకి స్కూల్ ఫీజులు తీసుకునే వాళ్ళంట. నజీర్ గారు వచ్చిన తర్వాత ఫీజులు లేకుండా ఫ్రీ చేసి ఆ స్కూల్లో బాగా చేస్తా ఉన్నారు. దానికి ఒక మిడ్ డే మీల్కి ఒక క్యాంటీన్ కావాలని అడిగారు. ఎంపీ లాడ్స్ ఫండ్స్ కింద అవి కూడా ఇస్తా ఉన్నాం. దాని మీద స్కిల్ డెవలప్మెంట్ చేద్దామన్నారు. అదేవిధంగా వేరే కాలేజీ కూడా ఉంది. ఇవన్నీ కూడా చేయాల్సిన ఒక కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ ముందుకు వెళ్తాం. మీరు ఈస్ట్లో ఉంటే నా పరంగా నేను ఆ రోజు నంది వెలుగు బ్రిడ్జ్ ఆగిపోయి దాదాపు 9 ఏళ్ళు అయిపోయినట్టుంది అది ఆగిపోయి, దాన్ని కూడా అంతా కంప్లీట్ చేసాము. ఈ వీక్లో టెండర్కి వెళ్తుంది. అది వెళ్ళిన వెంటనే ఒక 2 వీక్స్ తర్వాత అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ అందరూ కలిసి ఇంకా మీ ఏ సమస్యలు ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈస్ట్ నియోజకవర్గంలో అవన్నీ మీరు నజీర్ గారి దగ్గరికి కానీ నా దగ్గర కానీ తీసుకొస్తే ఒక పక్కా ప్రణాళికతో 1 by 1 చేసుకుంటా వస్తాం. మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. నాకు శని ఆదివారాలు మాత్రమే సెలవు దొరుకుతుంది. మండే టు ఫ్రైడే ఢిల్లీలో ఉండాలి. 7 నియోజకవర్గాలు కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎంతోమంది స్పీచ్లు మన కాలేజీలకి రమ్మని అడుగుతారు, ప్రారంభోత్సవాలకు అడుగుతారు. వీటన్ని ఉన్న టైంని మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతం మీద పెడతా ఉన్నాం. నేనే అన్ని దగ్గరికి వచ్చి తెలుసుకునే కన్నా కూడా మీ అంతటి మీరు కొద్దిగా వచ్చి మాకు ఇవి కావాలంటే దాన్ని ఎలా చేయగలం అనే దాని మీద కొంత ఆలోచన చేస్తాం. నేను కానీ నజీర్ గారు కానీ ఒక ప్లాన్ ప్రకారం దయచేసి అందరూ సహకరించుకొని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ఈ 5 సంవత్సరాలు మీకు
ప్రతి బుధవారం కూడా ప్రజావేదిక కార్యక్రమం దగ్గర నుండి అలాగే కార్యకర్తల కలిసేటువంటి కార్యక్రమం, ఇట్లాంటివన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్. ఈరోజు గవర్నమెంట్ ఏదైతే P4 scheme కానీ, లేకపోతే MSME కానీ, అలాగే హౌసింగ్ స్కీమ్స్ కానీ, వీటికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి అధికారులు ఇద్దరిని పెట్టుకొని దానికి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలకు ప్రజలకు అందించేటువంటి క్రమంలో మేము కూడా పనిచేస్తాం. మీరందరూ కూడా ఏ కార్యాలయంలో అవసరమైనటువంటి ఏ స్కీమ్ అయితే గవర్నమెంట్ నుంచి వస్తుందో ఆ స్కీమ్ని.